హైదరాబాద్ అంబర్పేటలో ఈస్ట్ జోన్ డీసీపీ నూతన కార్యాలయ భవనాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. కార్యాలయ నిర్మాణానికి కృషి చేసిన వారికి అభినందనలు తెలిపారు. భవిష్యత్తులో మిగిలిన పనులు పూర్తి చేస్తానికి సహకరిస్తామని హామీ ఇచ్చారు. నేరస్తుల పట్ల కఠినంగా ఉండి బాధితుల పక్షాన హైదరాబాద్ పోలీసులు పనిచేయాలని సూచించారు. సీసీ కెమెరాల టెక్నాలజీ మరింత ముందుకు పోతుందన్నారు. ప్రభుత్వానికి సంబంధించిన అడ్మినిస్ట్రేషన్ ఆఫీస్ సమస్యలు తీరుస్తామన్నారు. ఈస్ట్ జోన్ ప్రజలు సురక్షితంగా ఉన్నామనే విధంగా ఉండాలని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు.
ఒకసారి ఒకసారి సార్, ఒకసారి పట్టుకో.
సంబంధించి ఈరోజు ఒక గట్టి పటిష్టమైనటువంటి పోలీసింగ్ ఉండడం వల్లనే మన గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ విదేశాల్లో ఎక్కడికైనా వెళ్ళినా వేరే రాష్ట్రాల నుంచి ఇక్కడికి పరిశ్రమలు రాగలిగి ఇన్వెస్ట్మెంట్ వస్తా ఉన్నాయంటే ప్రధానమైనటువంటి కారణం ఇలా శాంతి భద్రతలకు సంబంధించి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఉండేటువంటి విధంగా పోలీస్ వ్యవహారం జరుగుతా ఉన్నది. కాబట్టి నేరస్తులకు కఠినంగా అనేక సందర్భాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినారు, నేరస్తుల పట్ల కఠినంగా ఉండి బాధితులకు పోలీస్ అనేటువంటి ఒక అండగా నిలబడే విధంగా హైదరాబాద్ పోలీస్ పనిచేయాలనే మాట చాలా సందర్భాల్లో రాష్ట్ర పోలీసుతో సహా, అందులో హైదరాబాద్ పోలీసింగ్ అంటే ఇది కాస్మోపాలిటన్ సిటీ, అందరూ కూడా అన్ని రాష్ట్రాల నుంచి అన్ని దేశాల నుంచి వివిధ రకాలుగా టూరిజంతో పాటుగా ఇది ఎడ్యుకేషన్ హబ్, మెడికల్ హబ్, దాని తర్వాత అన్ని రకాలుగా అదేవిధంగా క్రిమినల్స్ అంటే సింహస్వప్నంగా భయపడి నేరం చేయాలంటేనే హైదరాబాద్ లో భయపడేటువంటి పరిస్థితి కనబడాలి. అంబర్పేట నియోజకవర్గానికి సంబంధించి దాదాపు 5 కోట్ల రూపాయలకు సంబంధించిన నిధులతోటి వివిధ అభివృద్ధి కార్యక్రమాలను శంకుస్థాపన చేసుకున్నాం. వీలైనంత తొందరలో పూర్తి చేయాలని అధికారులను ఆదేశిస్తూ భవిష్యత్తులో ఈ నియోజకవర్గానికి సంబంధించి ఏ సమస్య ఉన్నా పెద్దల ద్వారా తెలుసుకొని ఆ సమస్యను పరిష్కరింపజేస్తామనే మాట మనవి చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో తెలంగాణ ప్రభుత్వం అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు తీసుకుపోతా ఉంది. ఆర్థిక విధ్వంసం జరిపినటువంటి టీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాల పాలన నుంచి ఒక సంవత్సర కాలంలో ఇవన్నీ పాత ప్రభుత్వ కార్యక్రమాలను కొనసాగిస్తూ ఇవన్నీ చేయగలిగినాం. తప్పకుండా ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను కాపాడే విధంగా హైదరాబాద్కు సంబంధించినటువంటి అన్ని రకాల కార్యక్రమాలు చేస్తాం. బీజేపీ నాయకత్వంలో ఉన్నటువంటి భారత ప్రభుత్వాన్ని తెలంగాణ ప్రభుత్వం పక్షాన ఈ రాష్ట్రాల అభివృద్ధికి సహకారం చేయమని అడుగుతాను.
జోన్ హైదరాబాద్ సిటీ పోలీస్లో ఈసీపీ ఈ జోన్ ఆఫీస్ని ప్రారంభించడం జరిగింది. పొన్నం ప్రభాకర్ గారు, బీసీ వెల్ఫేర్ మరియు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు, హైదరాబాద్ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు వారి సమక్షంలో ఇక్కడ ఈ ప్రారంభోత్సవం జరిగింది. కొన్ని రోజుల నుండి వేచి చూస్తున్న ఈ ఇనాగ్రేషన్ ఈ రోజు జరిగినందుకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరు తెలుసు, ఈ జోన్ డీసీపీ ఆఫీస్ దానికి చాలా చరిత్ర ఉంది. ముందు ఇక్కడ ఈ డీసీపీ జోన్ ఏర్పాటయ్యి 1982లో జరిగింది. అప్పుడు ఈ ఆఫీసు బషీర్బాగ్లో ప్రస్తుతం ఉన్న సిపి ఆఫీస్లో అప్పుడు ఉండేది. అప్పుడు అక్కడ సిపి ఆఫీస్ కడుతున్నందుకు దాన్ని గృహకల్పకి షిఫ్ట్ చేయడం జరిగింది. గృహకల్పాన్ని తర్వాత అక్కడ సెంట్రల్ జోన్ డీసీపీ ఆఫీస్ ఏర్పాటు చేయడంతో ఈ జోన్ డీసీపీ ఆఫీస్ని అంబర్పేట్ లైన్స్, ఈ పోలీస్ లైన్స్కి షిఫ్ట్ చేయడం జరిగింది. అప్పటి నుండి కూడా డీసీపీ ఈ జోన్కి సరైన ఆఫీస్ లేదు. ఈ జోన్ హైదరాబాద్ సిటీ పోలీస్లో ఈసీపీ ఈ జోన్ ఆఫీస్ని ప్రారంభించడం జరిగింది. పొన్నం ప్రభాకర్ గారు, బీసీ వెల్ఫేర్ మరియు